నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Lakshmirekha. Welcome to V Tasty Foods. రక్తహీనతని తగ్గించి శరీరానికి శక్తిని, ఎనర్జీని ఇచ్చే ఒక హెల్దీ జ్యూస్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ప్రతిరోజు కనుక ఒక్క గ్లాస్ ఈ జ్యూస్ తాగామంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయండి. మరి ఈ హెల్దీ జ్యూస్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం రెండు పెద్ద సైజ్ క్యారెట్లను తీసుకుని పైన ఉన్న పీల్ని తీసేసి చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజ్ బీట్రూట్ని కూడా తీసుకుని పైన ఉన్న పీల్ని తీసేసి చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకోవాలి. నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్స్ వరకు తేనె, ఏడెనిమిది పుదీనా ఆకులు, ఒక నిమ్మకాయని తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, అలాగే బీట్రూట్ ముక్కలు, పుదీనాను కూడా వేసుకుని ఒక గ్లాస్ నీళ్ళను తీసుకోవాలి. నీళ్ళు అనేది ఎక్కువగా వేయకూడదండి. నీళ్ళు ఎక్కువగా పోసేసినట్లయితే మనకి క్యారెట్ బీట్రూట్ ముక్కలు సరిగ్గా నలగవండి, జ్యూస్ అనేది సరిగ్గా రాదండి. కొంచెం నీళ్ళను పోసి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు బాగా మిక్సీ పట్టుకుని తీసుకోండి. ఇలా బాగా మిక్సీ పట్టిన తర్వాత మరొక గ్లాస్ నీళ్ళని తీసుకోవాలండి. మనం తక్కువ నీళ్ళని పోసినట్లయితే ఇక్కడ ఇలా ఫైన్గా మిక్సీ పట్టుకోవచ్చండి. ఎక్కువ నీళ్లు పోసేసినట్లయితే మనకి క్యారెట్ బీట్రూట్ ముక్కలు అనేది ఉండిపోతాయండి. ఒక గిన్నెని పెట్టుకుని దానిలో ఒక స్ట్రైనర్ని పెట్టుకుని ఒక పల్చటి క్లాత్ని పరుచుకోవాలి. ఇలా క్లాత్ని పరుచుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న జ్యూస్ని ఈ క్లాత్లో వేసుకుని వడగట్టుకోవాలి. ఇలా క్లాత్లో వేసి వడగట్టుకోవటం వలన జ్యూస్ అనేది చాలా నీట్గా వస్తుందండి. పైన ఉన్న పిప్పి అనేది జ్యూస్లో కలిసిపోకుండా జ్యూస్ టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. మనం స్ట్రైనర్తో వడగట్టినట్లయితే అక్కడక్కడ పిప్పి వచ్చేస్తుందండి. ఇలా క్లాత్లో వేసి వడగట్టుకోవాలి. ఇలా గట్టిగా అంటూ ఉన్నట్లయితే మనకి జ్యూస్ చక్కగా వస్తుందండి. ఇప్పుడు ఇలా జ్యూస్ తీసుకున్న తర్వాత మరొకసారి మిక్సీ జార్లోకి తీసుకుని ఒక పావు గ్లాస్ వరకు నీళ్ళని పోసుకుని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలండి. ఇలా రెండవసారి కూడా మిక్సీ పట్టుకున్న తర్వాత క్లాత్లో వేసుకుని వడగట్టుకోవాలండి. ఇలా వడగట్టుకుంటే మనకి జ్యూస్ అనేది ఎక్కువగా వస్తుందండి. పిప్పి ఏమీ రాకుండా ప్యూర్ జ్యూస్ అనేది చక్కగా వస్తుంది. ఇలా ఈ పిప్పిని వేస్ట్ చేయకుండా మనం మొక్కలకైనా వేసుకోవచ్చండి. మొక్కలు కూడా హెల్తీగా ఉంటాయండి. ఇప్పుడు దీనిలోకి నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు తేనెని తీసుకోవాలి. మీ దగ్గర తేనె కనుక లేనట్లయితే బెల్లాన్నైనా తీసుకోవచ్చండి. ఒక అరచక్క నిమ్మరసాన్ని కూడా వేసి ఈ తేనె నిమ్మరసం కూడా ఈ క్యారెట్ బీట్రూట్ జ్యూస్లో బాగా కలిసేలాగా ఒక స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్లో కొన్ని ఐస్ క్యూబ్స్ని వేసుకోవాలి. మీరు కావాలి అంటే ఐస్ క్యూబ్స్ని వేసుకోవచ్చండి. ఐస్ క్యూబ్స్ వేసుకోకపోయినా బాగుంటాయండి. ఇలా ప్రతిరోజు ఒక్క గ్లాస్ కనుక ఈ క్యారెట్ బీట్రూట్ జ్యూస్ తాగినట్లయితే రక్తహీనత తగ్గుతుందండి. చాలా ఎనర్జీగా ఆరోగ్యంగా ఉంటారండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఈ హెల్దీ జ్యూస్ని తాగొచ్చండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ హెల్దీ జ్యూస్ని ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.